Hello everyone, meal మేకర్తో వెజిటేబుల్ బిర్యానీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇందులో కావాల్సిన మనకి ఏమి ఇష్టమైతే ఆ వెజిటేబుల్ అయితే వేసుకోవచ్చు, అవి ఇవని ఏం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి ఈజీగా. ముందైతే దానికోసం మనకి కావలసిన బియ్యం అయితే తీసుకొని నానబెట్టుకోవాలండి. కాసేపు నానబెట్టుకోవడం వల్ల కొంచెం పొడి పొడిగా అవుతుందండి, రైస్ అయితే బాగుంటుంది. అందుకనే కొంచెం ఒక రెండు సార్లు అయితే నీట్గా వాష్ చేసుకుని తర్వాత అయితే నానబెట్టుకోవాలి. తర్వాత కావలసినన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకు పెట్టుకోవాలండి. మన ఇంట్లో ఏవి ఉంటే వాటితో అయితే చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, చిక్కుళ్ళు ఉన్నాయండి. చిక్కుడు గింజలు, నాడు చిక్కుళ్ళు కొన్ని వేస్తున్నాను, వేసి కట్ చేస్తాను. ఇంకైతే మిల్మేకర్ అయితే రెడీగా పెట్టుకోవాలి. తర్వాత నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నానండి. కుక్కర్లో లేకపోతే గిన్నె అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత దాంట్లో బిర్యానీ మసాలా అయితే కొంచెం వేసుకోవాలి. స్పైసెస్ అయితే నేను చాలా తక్కువ అయితే యాడ్ చేస్తున్నానండి. స్పైసెస్ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కొంచెం గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. తర్వాత ఇది కొంచెం వేగాలి. అది కొంచెం వేగిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోవాలి. టమాటా, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, చిక్కుళ్ళు ఇవైతే అన్నీ వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి.
తర్వాత ఒకసారి అయితే వేయించాలి. తర్వాత ఒక వంతు బియ్యానికి 2 వంతుల వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత మిల్ మేకర్ ఉన్నాయి కదండి, మిల్ మేకర్ కూడా వేసుకోవాలి అందులో. తర్వాత కావలసినంత సాల్ట్ కూడా అందులో వేసేసుకోవాలండి. క్లిప్ అయితే నాకు మిస్ అయ్యింది. తర్వాత కొంచెం జీడిపప్పు కూడా అందులో వేసుకోవాలి. ఇంకా కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, సరిపోలేదు. చూసి టైంలోనే సాల్ట్ సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం వెన్న అయితే వేసుకుంటున్నానండి. వెన్న వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి.
తర్వాత ఇది బాగా మరుగుతున్నప్పుడు ఆ బియ్యం తీసుకొచ్చి ఇందులో వేసేయాలి. ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేయండి. కుక్కర్ మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే రైతా అయితే చేసుకోవాలండి. దాంట్లో కాంబినేషన్గా రైతా కావాలి కదా, దానికోసం కావాల్సినంత పెరుగు అయితే తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఆనియన్స్, కొంచెం టమాటా, కొంచెం క్యారెట్, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, అంతేనండి. రైతా అయితే ఈజీగా రెడీ అయిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేస్తే అయిపోతుందండి. రైతా అయితే రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఒకవైపున బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కుక్కర్ మూత చూస్తే చూడండి ఇలా ఉడికిపోయింది, బాగుందండి. వేడి వేడిగా మిల్మేకర్తో వెజిటేబుల్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బై అండి, thank you.